ఓవైపు నిత్యం వేలాది రోగులకు వైద్య సేవలు, మరోవైపు బోధనాసుపత్రిలో వైద్య విద్యార్థుల చదువులు. ఇంతటి ప్రాధాన్యమున్న ఆసుపత్రిలో సౌకర్యాలు మాత్రం అంతంత మాత్రమే. పేరుకే 500 పడకల ఆసుపత్రి, కానీ పూర్తి స్థాయిలో రోగులకు వైద్య సేవలందించలేని పరిస్థితి. ఆసుపత్రిలో, హాస్టళ్లలో తాగునీటికి ఇబ్బందులు, ఆవరణలో డ్రైనేజీ అస్తవ్యస్తం, ఇలా అనేక సమస్యలతో ఒంగోలులోని G.G.H కొట్టుమిట్టాడుతోంది.
ఒంగోలులోని ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రిని వసతుల కొరత వేధిస్తోంది. 500 పడకల సామర్థ్యమున్న ఆసుపత్రిలో పూర్తిస్థాయి గదులు, మంచాలు లేక 350 మందికి మించి ఇన్పేషెంట్లుగా ఉండడం లేదు. వసతి సదుపాయం లేక అనేక కేసుల్ని ఇతర ఆసుపత్రులకు వైద్యులు రిఫర్ చేస్తున్నారు. ప్రధానంగా వసతి గృహాల్లో, ఆసుపత్రిలో తాగునీటి సమస్య అధికంగా ఉంది. ఆసుపత్రికొచ్చే ప్రధాన పైపులైన్ ఒకటి మరమ్మతులకు గురైంది. దీని స్థానంలో కొత్త పైప్లైన్ ఏర్పాటు చేయాల్సి ఉన్నా నిధుల లేమితో ఆ పనులు ముందుకు సాగడం లేదు. ఆసుపత్రి నిర్వహణలోని లాండ్రీ 5 ఏళ్ల క్రితం మరమ్మతులకు గురైనా గత వైసీపీ ప్రభుత్వం నిధులు కేటాయించకపోవడంతో అది పూర్తిగా మూలన పడింది. నెలకు 42,000 రూపాయలు చెల్లించి ప్రైవేటు లాండ్రీకి వస్త్రాలు వేస్తున్నారు. వైద్య సిబ్బంది కోసం నిర్మించిన క్వార్టర్లు శిథిలమయ్యాయి. వార్డుల గదులకు కిటికీల అద్దాలు ధ్వంసం కావడంతో రాత్రిపూట దోమలు స్వైరవిహారం చేస్తున్నాయని రోగులు చెప్తున్నారు. ఆసుపత్రిలో మొత్తం 342 మంది వైద్యుల పోస్టులకు గాను 187 పోస్టులు ఖాళీగా ఉన్నాయని బోధనాసుపత్రి ప్రిన్సిపల్ డాక్టర్ కొండలరావు తెలిపారు. డీఎంఈ ఆదేశాల మేరకు ఆ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. బోధనాసుపత్రి కావడంతో ఇక్కడ దాదాపు 600 మంది వైద్య విద్యార్థులు విద్యనభ్యసిస్తున్నారు. వీరికి సరిపడా హాస్టల్ గదులు లేవు. 3 ఏళ్ల క్రితం మేల్, ఫిమేల్ హాస్టల్స్ గదుల కోసం ప్రారంభించిన పనులు నత్తనడకగా సాగుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో బిల్లులు సక్రమంగా రాకపోవడంతో పనులు ముందుకు సాగలేదు. ఉన్న గదుల్లోనే ముగ్గురు నలుగురు సర్దుకుని ఉండాల్సిన పరిస్థితి నెలకొంది.
మాకు పీజీ హాస్టల్ బాగా రిక్వైర్మెంట్ ఉంది. మనకు ఏపీఎంఐసి, ఎంఐడిసి వాళ్ళు డిఎంఈ గారి వాళ్ళ ఆదేశాల మేరకు కన్స్ట్రక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. అది ఫినిషింగ్ స్టేజ్లో కూడా ఉంది. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ మధ్య కొంచెం ఏంటంటే ఎలక్షన్స్ కోడ్ ఎన్ని కారణాల వల్ల ఏమైందంటే కన్స్ట్రక్షన్ కూడా ఒక 2-3 నెలలు డిలే అయింది. నేను కూడాను డిఎంఈ గారితో కూడా మాట్లాడాను, ఆ కాంట్రాక్టర్స్తో కూడా మాట్లాడితే వాళ్ళు ఒక 3 నెలల్లో మాకు 160 రూములు పీజీ గర్ల్స్, అలాగే ఒక 160 రూములు ఉన్నటువంటి పీజీ బాయ్స్ హాస్టల్ కూడా మనకు ఒక 3-4 నెలలు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారండి. అది కూడా వస్తే కనుక మాకు దాదాపుగా చక్కగా కొరత లేకుండా, వసతి కొరత లేకుండా పీజీలు కూడా మేము అకామిడేట్ చేయొచ్చండి. ప్రస్తుతానికి ఏంటంటే పీజీలు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి సాధ్యమైనంత వరకు వాళ్ళకి వసతి మేము ఇవ్వకుండా ఉండకూడదు. సో అందుకని మేము ఏం చేస్తున్నామంటే ఒకళ్ళు ఉండే రూమ్లో కొంచెం ఎక్స్ట్రా మంచాలు కూడా తెప్పించి నేను కొనిపించి కొన్నామండి. సో దాన్ని ఒక మంచానికి బదులు 2 మంచాల నుంచి కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను, బయట ఉంచే కంటే మన దగ్గర ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో.
ఆసుపత్రిలో సమస్యలపై ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని ప్రతిపాదనలు వెళ్లాయి. కూటమి ప్రభుత్వమైనా నిధులు మంజూరు చేసి ప్రక్షాళన చేయాలని రోగులు కోరుతున్నారు.